వైఎస్ వివేకానందరెడ్డి శరీరంపై తీవ్ర రక్త గాయాలను చూస్తే గుండెపోటు అని ఎవరికైనా అనిపిస్తుందా అని ఆయన కుమార్తె సునీత ప్రశ్నించారు. సాక్షి మీడియాలో ఎందుకు గుండెపోటు మరణంగా ప్రసారమైందనే కోణంలో ఆ సంస్థ చైర్పర్సన్ను అలా ఎందుకు చెప్పారని విజయసాయిరెడ్డిని విచారించారా అని ఆమె అడిగారు. వివేక హత్య జరిగిన రోజు తెల్లవారుజామున ఫోన్ కాల్స్ ఎవరికి వెళ్లాయి? హత్య చేస్తూ ఉండగా ప్రత్యక్ష ప్రసారం చేశారా? ఈ అనుమానాలను నివృత్తి చేయాలన్నారు. హత్య జరిగిన గదిలో నుంచి సాక్షి మీడియాకే తొలుత సమాచారం వెళ్లిందని ఆరోపించారు. సాక్షి కడప విలేకరి బాలకృష్ణకు ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఫోన్ కాల్ వెళ్లిందన్నారు. సాక్షి యాజమాన్యానికి ప్రత్యక్ష సమాచారం తెలిసినా ఎందుకు సరిచేసుకోలేదో తేలాలన్నారు. అలాగే భాజపాతో జగన్ కు ఉన్న అవినాభావ సంబంధం అందరికీ తెలిసిందేనని వ్యాఖ్యానించారు. హైదరాబాద్లోని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో సోమవారం సునీత మీడియాతో మాట్లాడారు. వైఎస్ వివేక హత్య కేసు నిందితులు ఎవరినైనా ప్రభావితం చేయగలరని సునీత తరపు న్యాయవాది తెలంగాణ హైకోర్టుకు నివేదించారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి బయట ఉంటే విచారణ పారదర్శకంగా జరగదని తెలిపారు. అందుకే అవినాష్ బెయిల్ రద్దు చేయాలని న్యాయస్థానాన్ని కోరారు.